Hello friends, welcome back to our channel. సమాజంలో రోజు రోజుకి మనుషుల్లో క్రూరత్వం పెరిగిపోతోంది. చిన్న చిన్న కారణాలకే దాడులు చేయడం, ప్రాణాలు తీయడం నిత్యకృత్యంగా మారిపోయింది. ఎక్కడ చూసినా చిన్న కారణాలకే జరుగుతున్న హత్యలు సమాజాన్ని ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఇక తాజాగా తమిళనాడు రాష్ట్రంలో అత్తాకోడళ్ల మధ్య టీ కోసం చిన్న విషయం ఎందుకు ఏం జరిగిందంటే, తమిళనాడులోని మలైకుడి పట్టీలో వేలు పుదుకోట్టై భార్య పళని అమ్మాళ్, కుమారుడు సుబ్రమణి, కోడలు గనుకుతోటి కలిసి జీవనం సాగిస్తున్నారు. సైకిల్ రిపేర్ షాప్ నడుపుకుంటూ జీవనం సాగించేవారు. ఇక కోడలు కొంతకాలంగా మానసిక వ్యాధితో బాధపడుతున్నట్లు సమాచారం. ఇటీవల ఆమె మందులను కూడా వాడటం లేదని సమాచారం. ఇదిలా ఉంటే మొన్న రాత్రి పళని అమ్మాళ్ కోడలని టీ ఇవ్వమని అడిగింది. ఆమె అత్తకు టీ తెచ్చి ఇచ్చింది. అయితే టీ వేడిగా లేదని కోడలు గనుకను అత్త తిట్టింది. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక తీవ్ర ఆగ్రహానికి గురైన కోడలు పక్కనే ఉన్న ఇనుప రాడ్ను తీసుకుని అత్తను చితకబాదేసింది. అత్త తలపై బలంగా కొట్టింది. మందులు వేసుకోకపోవడం వల్ల మానసిక వ్యాధితో బాధపడుతున్న కోడలు అత్తపై విచక్షణ రహితంగా దాడి చేసింది. దీంతో తీవ్రంగా గాయపడిన పళని అమ్మాల్ సంఘటనా స్థలంలోనే కుప్పకూలిపోయింది. రక్తపు మడుగులో పడి ఉన్న పళని అమ్మాల్ను తిరుచి ఆసుపత్రికి తరలించినా ఫలితం లేకపోయింది. చికిత్స పొందుతూ అత్త పళని అమ్మాల్ మృతి చెందింది. ఇక ఈ క్రమంలో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని అత్తను ఇనుప రాడ్తో కొట్టి హతమార్చిన కోడలని అరెస్టు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి అనేక చిన్న చిన్న కారణాలకే ప్రాణాలు తీస్తున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కూర సరిగ్గా వండలేదని, ఇంటికి రమ్మంటే రాలేదని, ఇలా చిన్న చిన్న కారణాలకే ప్రాణాలు తీసేదాకా మనుషుల మానసిక స్థితి మారుతుండడం నిజంగా ఆందోళనకరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.